బాసు, ఈ పోజులో మీరు ముగ్గురు హీరోయిన్ల మధ్య వెలిగిపోతున్న సినిమా హీరోలా ఉన్నారు బాసు.
వాళ్ళు నటిస్తారు, నేను జీవిస్తాను రా, తేడా అంతే. అది సర్లే గాని ఊళ్ళో కొత్త స్టాక్ ఏమైనా వచ్చిందా?
మాలో ఏమన్నా ఆర్ట్ తగ్గిందా లేక మా మీద మీకేమైనా హార్ట్ తగ్గిందా?
ఎగస్ట్రాలొద్దు. నా మీద ఫీలింగ్ చూపెట్టేసి సెంటిమెంటల్ గా నాతో సెటిల్ అయిపోదామని మీకేమైనా ఐడియాలుంటే డ్రాప్ అయిపోండి. నాకు మీ మీద మోజు పుట్టినప్పుడల్లా మీ డబ్బులు మీకు ముడతాయి అంతే. కట్టుకున్న దాన్ని కలిసే రెండు సంవత్సరాలైంది, ఎందుకు కక్కరా?
ఏముంది వెరైటీ, తిన్న కంచంలోనే మళ్ళీ తినటం, చూసిన సినిమానే రెండోసారి చూడటం అయ్యగారికి అలవాట్లేదు. ఆయన చేతి వేళ్ళు చూశారా? అయినా మీకు వేళ్లతో పనే ఉందిలే. ఏకచక్రం ఉంది, ఏకచక్రే మహాభోగి అన్నారు, అందుకే చక్రం తిప్పుతున్నాడు మహానుభావుడు. మీది మీకు ముట్టిందిగా, వెళ్ళండి.
నీ కమిషన్ కూడా నీకు ముట్టిందిగా.
నువ్వు నోరు మూయవే లపాకి.
నువ్వు ఇంకా ఆపరా తుప్పు పట్టిన తుపాకి. పదండే పదం, ఏదో సచ్చినోడు ఏదో సచ్చినోడు.
రే ఎఫ్ఎస్ఓ, ఇంతకీ నేను అడిగిన కొత్త కేసుల గురించి చెప్పకుండా అక్కడ అల్ప కబుర్లేంట్రా?
కొత్త కేసుల మాట అలా ఉంచి ఒక్కసారి అటు చూడండి.
ఆ కొత్త శాల్తీ ఎవడ్రా?
ఇంకెవరవుతాం బ్రదరు?
Hello brother.
Sorry అండి, ఆ సినిమా నేను చాలాసార్లు చూసేశాను. మన టాకీస్లో ఇంకేమైనా సినిమా వస్తే చెప్పండి, తప్పకుండా చూస్తాను.
రే, టూరింగ్ టాకీసులకి డప్పు కొడుతూ తిరిగే సాటింపు నాయాళ్ళ కనిపించినట్టున్నావు నువ్వు, నీ గెటప్పు. ఎళ్ళి మనం వెంట పక్క.
ఎక్స్క్యూజ్ మీ, ఆయన హలో బ్రదర్ అన్నది సినిమా టైటిల్ కాదండి, మిమ్మల్ని పలకరించారు.
నన్నా?
ఆయన మీకు బ్రదర్ వరుస అవుతారు. అంటే మీ భార్య గారి తండ్రి గారి పెద్ద కూతురు, అంటే స్వయానా మీ వదిన గారికి ఓన్ హస్బెండ్ గారు, సాక్షాత్తు మీకు తోడలుడు.
ఓ శ్రీహరి అంటే?
ఆ ఈయనేనండి ఈ ఊళ్ళో పెద్ద పాపులర్ ఫిగర్. అంటే అదేనండి పాపులర్ ఫిగర్.